హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు ఉగాది కదా అండి, మీకు అందరికి ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు నేను నా పద్ధతిలో ఈ ఉగాది పచ్చడి చేసి చూపిస్తానండి. మీరందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. ఈ పచ్చడి ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇప్పుడు మనకు దీనికి కావాల్సిన పదార్థాలు ఈ పదార్థాలండి. మామిడికాయ ముక్కలు, మామిడికాయ, చింతపండు, బెల్లము, కారము, ఉప్పు, వేపపూత, ఈ 6 పదార్థాలేనండి కావాల్సింది మనకు. మిగతావి మన ఇష్టాలను బట్టి వేసుకుంటామండి. మామూలుగా పచ్చడికి అయితే ఈ 6 పదార్థాలే వేసుకోవాలి. ఇవి మీ ఇష్టం అండి. మీకు ఓకే అయితే, ఇష్టం అయితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి టేస్ట్ కొరకు వేసుకుంటే చాలా బాగుంటాయి, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు అని నేను ఇవి వేస్తుంటాను. ఇవి టేస్ట్ కొరకే వేసుకుంటాం కానీ పద్ధతి అయితే కాదు. దీని కొరకు, ఈ పచ్చడి కొరకు ఈ చింతపండు అండి, ఒక ఉల్లిగడ్డ అంత చింతపండు తీసుకొని ఒక గిన్నెల వేసేసి వాటర్తో కడిగేసుకొని మళ్ళీ వాటర్ పోసేసుకోవాలి. పోసేసుకొని ఇది పక్కన పెట్టేద్దాం, నానుతుంటుంది. ఈ లోపల ఈ మామిడికాయ ముక్కలు చెక్కు తీసుకొని ఈ మామిడికాయకు సన్న ముక్కలు చేసేసుకుందాము. ఇలా మొత్తం చెక్కు తీసేసి సన్నగా, ఈ పచ్చడికి ఎంత సన్నగా ముక్కలు చేసుకుంటే అంత బాగుంటుందండి. ఇలా సన్నగా చేసుకుందాం ముక్కలు. మనం ముక్కలను బట్టి చింతపండు పులుసు పోసుకుంటే బాగుంటుందండి. ఇలా సన్నటి ముక్కలు చేసుకోవాలి. ఇవి ఒక బౌల్లో వేసేసుకొని మరి ఇప్పుడు ఈ అరటిపండు కూడా సన్న ముక్కలు చేసుకుందాము. ఇవి కూడా రౌండ్లు రౌండ్లు చేసుకొని సన్నగా చిన్న చిన్నగా సన్నగా చేసుకుంటే ఇవి కూడా పచ్చళ్ళ కలిసిపోయి టేస్ట్ బాగుంటుంది. ఇలాగ ఈ పచ్చడికి తగ్గట్టు మనం పులుసు పోసేసుకొని మనకు తినే స్పూన్తో తినేటట్టన్నా కానీ లేకపోతే తాగేటట్టన్నా కానీ చేసుకుంటారండి. మేమైతే స్పూన్తో తినేటట్టే చేసుకుంటాము. ఇప్పుడు మళ్ళీ ఈ జామకాయ ముక్కలు కూడా సన్నగా కోసుకోవాలండి. ఇవి కూడా ఇవి అన్నీ టేస్ట్ కొరకేనండి. ఇవి మీ ఇష్టాలు, 6 రుచులు అయితే కంపల్సరీ. ఇవి కూడా ఇలా సన్న కట్ చేసుకొని వేసేసుకోవాలండి. ఈ ముక్కలన్నీ కట్ చేసుకొని ఇలాగా మామిడికాయ ముక్కలలోనే వేసేయాలి. ఇలా వేసుకొని చింతపండుని ఇప్పుడు చిక్కగా పులుసు తీసుకుందాము. ఇలా చిక్కగా పులుసు తీసేసుకొని ఈ ముక్కలలో పోసేసుకోవాలి. మనకు సరిపోను, ఈ ముక్కలకు సరిపోను తీసుకున్నాను. ఇలా దగ్గరికి చిక్కగా చేసుకుంటాం మేము. బెల్లం ఒక 3-4 స్పూన్ల బెల్లం వేసేసుకొని వాటర్ వేసి ఇది కరగదీసుకొని పోసేసుకోవాలండి. ఇలాగా మనకు వాటర్లో అయితే మంచిగా కరిగిపోయి పచ్చళ్ళు కలిసిపోతుంది. 2 స్పూన్ల పుట్నాల పప్పు, 1 స్పూను కారం పొడి, పావు స్పూను సాల్టు, యాపపూత అండి. ఈ యాపపూత మనం ఎక్కువ వేసుకున్నా కూడా మనకు ఇప్పుడు కొత్త సంవత్సరం కదా, మంచిగా నోటికి చేదు తగిలి మనకు మంచిది, మనకు ఆరోగ్యం కూడా. కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మా పిల్లలు అయితే కొంచెమే తెచ్చారు. ఇలాగ వేసేసుకొని ఇవన్నీ కలిపేసుకోవడమేనండి మొత్తం. చూడండి, చాలా కలర్ఫుల్గా వచ్చింది పచ్చడి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. కొంతమంది మిరియాల కారం కూడా వేసుకుంటారు, ఎవరి ఇష్టం వాళ్ళది. ఇలాగ బౌళ్ళు వేసుకొని పిల్లలకు వడ్డిస్తే చాలా ఇష్టంగా తింటారు. మళ్ళీ ఉందే ఇంకా కావాలి అని వాటిని కూడా అడుగుతారు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడి మీకు నచ్చింది అనుకుంటా. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు కొత్తగా మా ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్కసారి ఇలాగ చేసి చూడండి.